కార్యకర్తలే tdp కి బలమని అనకాపల్లి ఇన్ఛార్జి మంత్రి kollu ravindra అన్నారు. అనకాపల్లి జిల్లా tdp కార్యవర్గం ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరని, పార్టీ కష్టకాలంలో నమ్ముకున్న వారికి అందలమెక్కించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని గుర్తు చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు విఘాతం కలిగించేందుకు వైసీపీ శ్రేణులు కుట్ర చేస్తున్నాయని, అందుకు అంబటి రాంబాబు, జోగి రమేష్ వ్యాఖ్యలే నిదర్శనమని kollu ravindra అన్నారు. తిరుపతి లడ్డు విషయంలో తప్పు చేసే వారిని ఎవరిని వదిలే ప లేదంటున్న మంత్రి కొల్లు రవీంద్రతో మా Uttarandhra regional coordinator Durga Prasad face to face.
Anakapalli జిల్లా నూతన పార్లమెంట్ సంబంధించి ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగింది. ముఖ్య అతిథిగా ఇన్ఛార్జ్ మంత్రి kollu ravindra గారు హాజరు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అది మాట అడిగి తెలుసుకుని చేద్దాం. సార్, ఏదైతే నూతన కమిటీకి సంబంధించి ఏ విధంగా పనిచేయబోతుంది ఆయన ప్రమాణ స్వీకారం సంబంధించి?
ఇరవై ఐదు పార్లమెంట్కి ఇరవై ఐదు కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మండలాలకు కూడా మండల కమిటీలు, అలాగే గ్రామ కమిటీలు అన్నీ కూడా ఏర్పాటు చేసుకుని ప్రమాణ స్వీకార కార్యక్రమాలు అన్నీ కూడా ఒక పండుగ వాతావరణంలో చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి స్ట్రెంగ్త్ కార్యకర్తలు. ఈ రేసు ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ లేనటువంటి అతిపెద్ద కార్యకర్తల బలం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం పండుగలాగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తాం. పార్టీని ప్రభుత్వాన్ని అనుసంధానం చేస్తూ ముందుకు తీసుకెళ్లడమే ఉన్నటువంటి కమిటీల యొక్క బాధ్యత. దాని మీదే వాళ్ళకి వాళ్ళ క్రమశిక్షణ కార్య తరగతులు కూడా తీసుకోవడం జరుగుతుంది. శిక్షణా తరగతుల్లో పార్టీ ఆఫీస్లో మరి యూనిట్ వరకు పార్టీ కార్యాలయంలో తీసుకుంటాం. గ్రామ స్థాయి కమిటీలన్నీ కమిటీల యొక్క శిక్షణా తరగతులన్నీ కూడా గ్రామాల్లో, జిల్లాలోనే ఏర్పాటు చేయాలని చెప్పి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. త్వరలోనే ఆ కార్యక్రమాలు స్టార్ట్ చేసుకుని రాబోయే కాలంలో ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా ఈ రాష్ట్రంలో అతిగా అతి బలవంతమైనటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీ నిలబడబోతుందని తెలియజేస్తాను.
అమ్మ అంబటి రాంబాబు కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, ఈ వ్యాఖ్యల మీద వైసీపీ నిరసన చేస్తున్నారు, మీరు ఏం చెప్తారు?
అంటే వాళ్ళందరూ కూడా కులాలని మతాలను రెచ్చగొట్టాలని ఇష్టం వచ్చినట్లు వాళ్ళు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఇవాళ మేము చాలా సమన్వయతం చేస్తున్నాం. మా నాయకులు కూడా క్లియర్గా అందరికీ డైరెక్షన్ ఇచ్చారు. వాళ్ళు ఇన్ని మాట్లాడుకుని చట్టపరంగానే చర్యలు తీసుకుంటాం తప్ప వ్యక్తిగత దాడులకు వెళ్ళొద్దని చెప్పి కూడా క్లియర్గా చెప్పడం జరిగింది.
మొత్తానికి అయితే అనకాపల్లి జిల్లా నూతన పార్లమెంటరీ కమిటీ ఎన్నికైతే ఇప్పుడే ప్రమాణ స్వీకారం పూర్తిస్థాయి జరిగింది. అయితే రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఇది ఒక కీలకం కానుంది. పార్టీ బలోపేతానికి సంబంధించి కానీ, నూతన కమిటీ సంబంధించి కానీ వారికి దిశానిర్దేశం పార్టీ ఏ విధంగా ఆదేశించిందో దాన్ని పూర్తి స్థాయిలో పనిచేసే విధంగా వారికి క్రమశిక్షణ తరగతులతో పాటు రానున్న కాలంలో మరింత బలోపేతం కృషి చేసేందుకు తమ కృషి చేస్తామని చెప్పి మంత్రి చెప్పడం జరిగింది. మరోవైపు ఆ అంబటి రాంబాబు కావచ్చు, లేదా జో జోగి రమేష్ కావచ్చు, ఇట్లాంటి వైసీపీ శ్రేణులు ఏ విధంగా విమర్శలు చేస్తూ ఉన్నారో, నిరసన చేస్తున్నారో, వారికి ఎవరైతే చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో ఖచ్చితంగా వారిని శిక్షించే విధంగా అన్ని రకాల ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా తిరుపతి లడ్డు అంశం సంబంధించి కూడా సిట్ ఏ విధంగా అయితే నివేదిక ఇచ్చిందో, ఎవరైతే దోచుకున్నారో ఖచ్చితంగా వారిని శిక్షించే విధంగా వారిని పూర్తి స్థాయిలో దర్యాప్తు కూడా కొనసాగుతుందని చెప్పి కూడా మంత్రి kollu ravindra చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, అనకాపల్లి జిల్లా నుండి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.